హలో అండి, welcome to my channel Vijaya Rangoli. నేను మీ విజయ. ఇవాళ మన recipe వచ్చేసి snacks అండి. మమ్మీస్ అందరూ బాగా కష్టపడిపోతుంటారు కదా, పిల్లలకి నమ్కీన్స్ చేసి పెట్టాలి అంటే snacks ఏదైనా పెట్టాలి బాక్స్లో, కానీ ఈవినింగ్ వచ్చాక కూడా పిల్లలు ఏదో ఒకటి తింటూ ఉంటారు కదా. సో అందుకోసం ఈజీగా చేసేసుకునేది హెల్దీ ఫుడ్ అనమాట. ఇలాగా చేసేసుకొని పిల్లలకి పెట్టేస్తే కనుక చాలా ఇష్టంగా తింటారు. సో ఈ విధంగా ఎలా చేయాలి అనేది అయితే మీకు చిన్నగా చేసి అయితే చూపిస్తాను. ఈ వీడియో మొత్తం చూశాక మీరు తప్పకుండా చేయకుండా ఉండలేరు. పిల్లలు ఇష్టంగా కూడా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని కూడా అడుగుతారు. అందుకోసమని ఇక్కడ మనం ఒక కప్పుతోని ఒక గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ మనం ఎటువంటి మైదా యూస్ చేయట్లేదు కాబట్టి పిల్లలకి చాలా హెల్దీ. అలాగే ఇందులో కొద్దిగా వాము, కొద్దిగా జీలకర్ర తీసుకుంటున్నాము. ఈ జీలకర్ర వాము డైజెషన్కి మంచిగా ఉంటుంది కదా పిల్లలకి. ఇక్కడ నేను తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను. మీ దగ్గర నల్ల నువ్వులు ఉంటే కనుక వేసుకోండి, చూడ్డానికి బాగుంటుంది. ఇక్కడ నా దగ్గర తెల్ల నువ్వులు ఉన్నాయి కాబట్టి ఇవైతే వేసేస్తున్నాను. మంచి టేస్ట్ ఉంటుంది మధ్య మధ్యలో తింటూ ఉంటే. ఇంకా ఆ తర్వాత ఇక్కడ కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇలాగా మొత్తం ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. మరి చప్పగా ఉంటుంది కదా, కొంచెం కారం యాడ్ చేసుకుంటే టేస్ట్ ఉంటుంది. సో ఈ విధంగా చేసి పెడితే కనుక చాలా బాగుంటుందని మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇక్కడ మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలిపేసుకుంటామో అదే విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన ఉంచేసుకోవాలి. కొంచెం సాఫ్ట్ అవుతుంది కదా, అప్పటి వరకు ఇలాగా పక్కన పెట్టేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే నేను మీకు తీసి చూపిస్తున్నాను. ఇలాగ సాఫ్ట్ అయిపోయింది కదా. వీటిని త్రీ పార్ట్స్గా అయితే నేను డివైడ్ చేసేసుకుంటున్నాను. ఇలాగా ఎక్కువ మనం బయట ప్రిఫర్ చేయకుండా ఇంట్లోనే చేసి పెడుతూ ఉంటే కనుక పిల్లలకి అలవాటు అయిపోతుంది, బయట ఫుడ్ తినకుండా ఉంటారు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి పెడుతూ ఉంటాం కాబట్టి చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఇలాగ నేను త్రీ పార్ట్స్గా అయితే డివైడ్ చేశాను కదా. సో నేను ఇక్కడ రెండు వెరైటీస్ అయితే చేసి చూపిస్తాను మీకు ఎలా చేసుకోవాలని. మీకు ఇష్టం, మీరు ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ ఎలా చేయాలి సింపుల్గా ఈజీగా అయిపోయే మెథడ్స్ అయితే రెండు విధాలుగా అయితే చూపించేస్తున్నాను. ఇలాగా పిండి ఒకసారి అనుకొని కింద కొంచెం పిండి వేసేసుకొని మనం చపాతీ ఏ విధంగా అయితే చేసేసుకుంటామో అదే విధంగా చేసేసుకోవాలి. మనకి చపాతీ పిండి ఎంత పెద్దగా అంటే అంత పెద్ద పిండి అయిపోయేంత వరకు ఇలాగ చేసుకుంటూనే పెద్దగానే చేసుకోవాలి. మళ్ళీ చిన్న చిన్నగా చేసుకుంటే కనుక మనకి ఇబ్బంది అయిపోతుంది, మళ్ళీ ఎక్కువ టైం పడుతుంది. అలా కాకుండా ఇదే విధంగా మనం కొంచెం పెద్దగా చేసుకోవాలి, మందంగా ఉండకుండా ఇలాగా ఎంత పల్చగా చేసుకున్నా ప్రాబ్లం ఏమి ఉండదు. ఇలాగ అనుకుంటూ ఎంత పెద్దగా వీలైతే అంత పెద్దగా అయితే చేసేసుకోవాలి దీన్ని. మనకి పిండి కింద అంటుకుంటూ ఉంటే కనుక మళ్ళీ ఒకసారి తీసి కింద పిండి వేసి మళ్ళీ చేసుకోవాలి.
చూసారా, నేను ఇక్కడ ఇంత ఈ సైజులో అయితే ఇంత పెద్దగా అయితే చేసేసాను అనమాట. కొంచెం ఇంకా మీరు ఇంకొంచెం పెద్దగా చేసుకోవాలి అనుకుంటే కనుక పిండి ముద్ద ఇంకొంచెం ఎక్కువగా తీసుకొని చేసుకోవాలి. ఇలాగా చేసుకున్న దాన్ని మనం ఒక నైఫ్తోనే కట్ చేసుకుందాము. దీన్ని ఫస్ట్ పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. రెండు విధాలుగా చేసి చూపిస్తాను అన్నాను కదా, సో అందులో అయితే ఇది ఫస్ట్ అనమాట. ఈ విధంగా ఇది చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. అలాగా మొత్తం ఇలాగా చిన్న చిన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి, మరీ పెద్దగా ఉండకుండా ఇలాగా మొత్తము ఈ చపాతీ పిండిని మొత్తం ఈ విధంగానే కట్ చేసుకోవాలి. ఒక సైడ్ కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ స్ట్రైట్గా కాకుండా ఇలాగ క్రాస్గా అయితే కట్ చేసుకోవాలి. అప్పుడు కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది కదా షేప్. సో అందుకని ఈ విధంగా క్రాస్గా అయితే కట్ చేస్తున్నాను. కొంచెం చిన్నగా కట్ చేస్తే కనుక డైమండ్ షేప్లో వస్తుంది కదా, అలాగా మీకు ఎలా వీలైతే కనుక అలాగా కట్ చేయండి. సో ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను నేను ఇక్కడ. తింటూ ఉంటే కనుక కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగ మనం చపాతీ చేసేటప్పుడే ముందుగానే మనం కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా మనం సపరేట్గా చేసేసుకోవాలి. ఒకదానికొకటి అంటుకుంటూ ఉంటుంది కదా, ఈ విధంగా సపరేట్గా చేసుకొని ఆయిల్లో అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా అంతేనండి. ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే కరకరలాడుతూ బాగుంటుందన్నమాట. ఇంకా ఇలా చేసుకుంటే కనుక వన్ మంత్ వరకైనా సరే నిలువ ఉంటుంది, అస్సలు పాడవకుండా ఉంటుంది, అదే టేస్టీ ఉంటుంది. సింపుల్గా చేసేసుకున్నాం కదా. ఇంకా నెక్స్ట్ ఇంకొక వెరైటీ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా అయితే మళ్ళీ చపాతీ పిండి ఇంకొకటి తీసుకొని ఈ విధంగా చపాతీలాగా ఎంత సైజు ఉంటే అంత సైజు పల్చగా చేసుకోవాలి, మందంగా ఉండకూడదు అసలు. ఎంత వీలైనంత పల్చగా చేసుకుంటే అంత బాగుంటుంది.
బాగుంది.
ఈ విధంగా చపాతీ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం మళ్ళీ నైఫ్తోన స్క్వేర్ షేప్లా కట్ చేసుకుందాం. కొంచెం పెద్ద పెద్దగా పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి.
ఒకసారి చపాతీని వన్ సైడ్.
ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్క్వేర్ షేప్లా రావడానికి మళ్ళీ పిండిని ఇటు సైడ్ నుంచి కూడా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా కట్ చేసుకున్న వాటిలో ఒక పీస్ అయితే ఈ విధంగా తీసుకొని వన్ సైడ్ ఇలాగా చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ ఈ విధంగా మళ్ళీ ఒక ఫోల్డ్ చేసుకొని కార్నర్లో అయితే ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఎటువంటి పిండి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇలాగా జస్ట్ ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మరొకటి చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఒక సైడ్ ఇలాగా ప్రెస్ చేసుకొని మళ్ళీ దాన్ని ఇంకొక ఫోల్డింగ్ వేసి ఈ విధంగా మళ్ళీ ఒకసారి గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఆయిల్లో వేసినప్పుడు కూడా అస్సలు విడిపోకుండా ఉంటుంది ఇలాగా ప్రెస్ చేసుకుంటే కనుక. ఇది ఇంకొక షేప్ అనమాట. అదేవిధంగా ఇవన్నీ ఒకటేసారి చేసేసుకోవాలి. అన్నీ ఒకసారి చేసుకొని ఫ్రై చేసుకుంటే కనుక ఈజీగా ఉంటుంది. ఒక్కొక్కటిగా చేసుకోకుండా చాలా టైం పడుతుంది కదా. ఇవన్నీ చిన్న చిన్నగా చేసుకుంటేనే తినడానికి కూడా పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి ఈ విధంగా చేసుకొని ఆయిల్లో వేసేసుకొని వీటిని కూడా ఫ్రై చేసేసుకోవడమే, అంతే సింపుల్. ఇలా చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారా ఈ విధంగా ఉంది కదా. వీటిని కూడా మంచిగా ఆయిల్లో అయితే కుక్ చేసుకోవాలి, మంచిగా ఫ్రై అయిపోవాలి. డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి మంచి బ్రౌన్ కలర్ అయితే రావాలి. అలా లేదు అంటే కనుక లోపల మళ్ళీ పిండిలాగా ఉంటుంది. అలా ఉండకుండా పల్చగా చేసుకుంటేనే లోపలికి వరకు వెళ్ళి మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇది ఇంకొక షేప్ అనమాట. సో ఈ విధంగా రెండు రకాలుగా మనకి ఇష్టమైన షేప్లో అయితే చేసేసుకోవచ్చు వీటిని. నేను టూ టైప్స్గా చేశాను కదా, సో మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ చేసింది, ఇంకా ఇక్కడ సెకండ్ చేసింది. చూసారా ఎంత బాగుందో చూడడానికి. తిన్నా కూడా రెండు ఒకటే దాంతో చేసాం కాబట్టి టేస్ట్ అలాగనే ఉంటుంది, కాకపోతే చూడడానికి షేప్ మాత్రమే వేరు డిఫరెంట్. చాలా బాగుంటుందండి. పిల్లలకి ఈ విధంగా snacks చేసి పెట్టొచ్చు, బాక్స్లో కూడా చేసి ఇవ్వచ్చు. ఇంకా హెల్తీ ఫుడ్ కదా, మనం ఇంట్లో చేసి పెడితే పిల్లలు కూడా ఇంకా ఇష్టంగా తింటూ ఉంటారు కదా. సో లేట్ ఎందుకు, చూశాక అయితే తప్పకుండా ఫాలో అయిపోండి, చాలా బాగుంటుంది. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.